Step into Value Zone.
Value Zone. Value Zone Hyper Mart Patancheru.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రామరాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి డిసెంబర్ నెల కాబట్టి కర్కాటక రాశి వారికి అంటే అసలు ఏ విధంగా ఉండొచ్చు ఈ నెలంతా?
కర్కాటక రాశికి అయితే పర్వాలేదు, మీడియంగా ఉందన్నమాట. దీంట్లో ఉన్న నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, తర్వాత వ్యాపారం చేసేవాళ్ళు, వీళ్ళందరికి కూడా కొంచెం మీడియంగా, అంటే అనుకూలత చాలా తక్కువగా ఉందన్నమాట. చంద్రుడు అంత అనుకూలంగా లేడు వీళ్ళకి. కాబట్టి వీళ్ళు కాస్త గట్టిగా కృషి చేయాలి అన్ని పనుల్లో కూడా. వీళ్ళు చేసే కార్యక్రమాలు ప్రతి కార్యక్రమం కూడా గట్టిగా పట్టుదలగా చేసుకుంటే వీళ్ళకి అనుకూలత బాగుండే అవకాశం ఉంది.
అలానే ఇప్పుడు వ్యాపారస్తుల కంటే ఏ రంగానికి సంబంధించిన అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
వ్యాపారం వచ్చేలేకే వీటికి చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు అంటే పర్టికులర్గా మనం ఒకటో రెండో చెప్తాం. అట్లా కాకుండా ఈ కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళు ఐరన్ బిజినెస్ సంబంధించింది కానీ, తర్వాత ఈ కోల్డ్ ఫాము, తర్వాత ఈ గొర్రెల పెంపకం, తర్వాత ఈ మిల్క్ డైరీస్, ఈ అన్నిట్లో ఉంటారు వీళ్ళు కర్కాటకలో ఉన్నవాళ్ళు. వీళ్ళు ఒకటని కాదు, అన్నీ చేస్తుంటారు జనరల్గా. దీంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంచెం ఆశాజనకంగా కొంచెం మీడియంగా ఉంది. ఈ వీక్లోనే, నెక్స్ట్ వీక్ పుంజుకుంటారు మళ్ళీ. కాబట్టి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవకాశం ఉందన్నమాట.
అంటే ఇప్పుడు ఆరోగ్యం పరంగా ఈ రాశి వారికి ఎలా ఉండొచ్చండి?
ఆరోగ్యపరంగా కూడా చూసుకుంటే దీంట్లో ముఖ్యంగా యువతి యువకులు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన దగ్గర నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నవాళ్ళు యువతి యువకుల్లో కొంచెం హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ వీక్లో అంత అనుకూలంగా లేదు రాశికి. కాబట్టి వాళ్ళు ఆరోగ్యపరంగా కాకపోయినా వాళ్ళు రోడ్డు మార్గంలో వెళ్తున్నా సరే కాస్త మంచి చెడు చూసుకొని వెళితే బాగుంటుంది.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి అసలు ఏ విధంగా ఉండొచ్చు ఈ రాశుల వారికి?
వివాహ ప్రయత్నాలంటే గతంలో మనకి ఎవరన్నా వివాహం చేసుకుని వాళ్ళకి విడాకులు తీసుకొని వాళ్ళు చాలా కాలంగా మ్యారేజ్ కాకుండా అలాగే వెయిట్ చేసుకున్న వాళ్ళకి ఈ నెలలో అనుకూలంగా వాళ్ళకి మ్యాచెస్ కుదిరే అవకాశం ఉంది. అలాగే ఫారిన్ కంట్రీలో పెళ్లి చేసుకొని డైవర్స్ తీసుకున్న వాళ్ళు కొంతమంది ఇండియాకు వచ్చి సంబంధం కోసం వెతుకుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. వాళ్ళకు కూడా సెట్ అయ్యి ఈ నెలలోనే వాళ్ళకి వివాహం జరిగే అవకాశం కూడా ఉంది. అలాగే యువతి యువకులు కూడా కాస్త అనుకూలత ఉంది కాబట్టి వాళ్ళు కూడా గట్టిగా ప్రయత్నిస్తే ముందుకెళ్ళే అవకాశం ఉంది. కొంతమందికి జ్యోతిష పరంగా కొంచెం ఇబ్బందులు అయితే జాతకంలో ఉంటే కాస్త ఎవరికైనా చూయించుకొని వాటికి పరిహారాలు అవి చేసుకొని ముందుకెళ్తే చాలా మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది.
అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించండి ఈ రాశి వారికి అసలు ఏ విధంగా ఉండొచ్చు?
రియల్ ఎస్టేట్లో కూడా కొంచెం ఇబ్బంది ఉందమ్మా. కొంచెం వాళ్ళకి ఫైనాన్షియల్గా కొంచెం లోన్స్ తీసుకున్న వాళ్ళు బ్యాంక్ నుంచి కానీ సమ్ ఫైనాన్సర్స్ నుంచి తీసుకున్న వాళ్ళకి కొంచెం ఒత్తిడి వచ్చినప్పటికీ ఈ వీక్ కాకపోయినా నెక్స్ట్ వీక్ అయినా వాళ్ళకి చేతి నిండా డబ్బు అందుతుంది.
తద్వారా ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకున్నారో వాళ్ళకి కట్టడం జరుగుతుంది. అలాగే ఈ డిసెంబర్ ఎండ్లో వాళ్ళు ఏవైతే అపార్ట్మెంట్స్ అవ్వచ్చు, ఫ్లాట్స్ అవ్వచ్చు, విల్లాస్ అవ్వచ్చు, ఏవైతే కట్టారో అవి సేల్ అయ్యే అవకాశం ఉంది. తద్వారా చేతి నిండా వాళ్ళకి డబ్బు పుష్కలంగా వచ్చే అవకాశం అయితే ఉంది.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ఈ రాశి వారికి అయితే చక్కగా ఆంజనేయ స్వామికి, అలాగే ప్రతి మంగళవారం అట్లా ఒక పన్నెండు మంగళవారాలు అట్లా చేస్తే చాలా మంచిది. వీలైనంత వరకు కాస్త వీళ్ళు ఎర్లీగా ఒక ఫైవ్ థర్టీ లేదా సిక్స్ మధ్య స్నానం చేయటం వలన వీళ్ళకి మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనమాట. అలా చేయటం వల్ల కూడా అంటే మేము వెళ్ళలేము గుడికి, మేము చేయలేమని కొంతమంది మాట్లాడుతుంటారు, టైం లేదు మాకు. వాళ్ళకి కొంచెం ఎర్లీగా స్నానం చేసి మీ పనులు మీరు చేసుకోండి, పనియే దైవం. అలా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వీళ్ళు మంచి కలర్స్ అంటారు, వీళ్ళకి రెడ్ అండ్ వైట్, ఈ రెండు కలర్స్ కాంబినేషన్స్ ఎక్కడికన్నా వెళుతున్నప్పుడు యూజ్ చేస్తే చాలా మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదండి, ఈ డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది గురుగారి మాటల్లో మనకి తెలియజేశారు కదా. అలానే మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.